హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Welcome to my channel K B T lifestyle vlogs. నేను మీ భారతిని. ఈరోజు వీడియోలో ఒక మధ్యతరగతి కోడలుగా ఒక రూపాయిని నేను ఎలా పొదుపు చేసుకుంటానో ఈ వీడియోలో అయితే చెప్తున్నాను. ఇంకొకరు కామెంట్లో అడిగారు, అక్క మీ ఇంటి చుట్టూ వీడియో తీసి పెట్టరా అనేసి. మా ఇంటి చుట్టూ కూడా బాగా చెట్లు ఉండి చాలా అందంగా ఉంటుందండి, పచ్చగా. అందుకని ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. మీకు కూడా ఖచ్చితంగా మా ఇంటి చుట్టూ ఎంత అందంగా ఉంటుందో నచ్చుద్దని అనుకుంటున్నాను. వీడియో లాస్ట్ వరకు చూసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఈరోజు బొంతలు అయితే నానేసాను. మా వారు ఉన్నారండి ఇంటికాడనే, అడిగే నానేసాను. అంటే కొద్దిగా హెల్ప్ చెయ్యి, బొంతలు చాలా ఉన్నాయి ఉతుకుతానని అడగగానే సరే నానేయ్యు నేను హెల్ప్ చేస్తాను అన్నారు. అందుకని బొంతలన్నీ నానేసి ఉతుకుతున్నాను. నేను నెలకు ఒకసారి, రెండు వారాలకు ఒకసారి ఇలా అయితే బొంతలు ఉతుకుతూనే ఉంటానండి. అందుకే ఎక్కువగా మీకు వీడియోలో బొంతలు ఉతికేదైతే చూపిస్తూ ఉంటాను. ఇంకా నేనైతే సాకల దానిలాగా ఎప్పటికప్పుడు బట్టలు ఉతుక్కుంటానే ఉంటానండి. రోజు ఇడిచినవి రో ఏ రోజు ఆ రోజు ఉతికేస్తాను. ఇంకా ఈ బొంతలు రెండు వారాలకి ఇలా ఒకసారి అయితే ఉతుక్కుంటూ ఉంటానన్నమాట. ఇంకా ఈరోజైతే ఇంట్లో కావాల్సిన కొన్ని కిరాణా సామాన్లు అయితే తీసుకొచ్చాము. అన్నీ కాదులేండి, కొన్ని ఇంట్లో అత్యవసరము, పూర్తిగా ఇంట్లో అయిపోయాయి, ప్రస్తుతానికి వాడడానికి కూడా లేవు అన్నీ మాత్రమే నేను కొన్ని కిరాణా సామాన్లు అయితే తీసుకొచ్చాను. బియ్యం కట్ట కూడా ఒకటి కొన్నాము, అందుకనేసి కిరాణా సామాన్లు అయితే కొద్దిగానే తీసుకున్నాను. అయినా మేము ఎప్పుడు కూడా కిరాణా సామాన్లు అన్నీ ఒకేసారి కొనుక్కొని తెచ్చుకోములేండి. మా వారు డ్యూటీ నుండి వచ్చేటప్పుడు అప్పుడు కొన్ని అప్పుడు కొన్ని అలా కొనుక్కొని అయితే తీసుకొచ్చేస్తారు. అన్నీ ఒక్కసారి కొనాలంటే కొద్దిగా భారంగా అనిపిస్తుంది, ఎక్కువ డబ్బులు అవుతాయి కదా, అందుకని కొద్ది కొద్దిగా తెచ్చుకుంటామన్నమాట. ఇంక ఈరోజు బియ్యం కట్ట తెచ్చానని కొన్ని అయితే తెచ్చుకున్నాను. ఇంట్లో చాలా రోజులు అయిందిలేండి ఈసారి కిరాణా సామాన్లు కొని, అందుకని ఈసారి కొద్దిగా ఎక్కువగానే తెచ్చుకున్నాము. కొన్ని కూరగాయలు కూడా తీసుకున్నాను. ఈ కూరగాయలు అయితే కరెక్ట్గా మూడు రోజులకు సరిపడిన కూరగాయలు తీసుకున్నాను. ఎక్కువ రోజులకి తీసుకున్నా సరే కూరగాయలు అయితే చెడిపోతాయి కదా, అందుకని మూడు రోజులకు తగ్గట్టుగా తీసుకున్నాను. ఇంకా ఈ ఇప్పుడు ప్రస్తుతానికి తీసుకున్న ఈ కిరాణా సామాన్లన్నీ కూడా నాకు ఖచ్చితంగా నెల రోజులకైతే వచ్చేస్తాయి. కొన్ని సామాన్లు అయితే నెలకు పైగానే వాడడానికి వస్తాయి. సబ్బులు, షాంపులు, పేస్ట్లు అన్నీ కూడా తీసుకున్నాను. ఇంక ఈ సామాన్లు అంతకి బిల్ ఎంత అయిందో నేను ఈ సామాన్లన్నీ సర్దుకున్న తర్వాత చూపిస్తాను. ఇంక నేను ఈ సామాన్లన్నీ ఒక బకెట్లో అయితే వేసుకుంటాను. ఇప్పుడు ప్రస్తుతానికి వాడుకోవడానికి కొద్దిగా ఉన్నాయి, అవి పూర్తిగా అయిపోతే ఇవి తీసి వాడుకుంటాను అనమాట.
ఇంకా అప్పుడు రోజుల్లో అయితే వెయ్యి రూపాయలు తీసుకొని వెళ్తే మనకి రెండు మూడు నెలలకు సరిపడినన్ని కిరాణా సామాన్లు అయితే వచ్చేటి. ఇప్పుడైతే రెండు వేలు మూడు వేలు తీసుకెళ్ళినా సరే నెలకు సరిపడిన కిరాణా సామాన్లు కూడా రావటం లేదు. అంత రేట్లు అయితే పెరిగిపోయాయి. మాలాంటి మధ్యతరగతి ఫ్యామిలీలకి అయితే చాలా కష్టంగా ఉందండి. రేట్లు ఏమో పెరుగుతున్నాయి కానీ కష్టపడే కష్టానికి ఫలితం మాత్రం పెరగటం లేదు. రేట్లు పెరిగేటప్పుడు మనం కష్టపడే ఫలితం కూడా పెరిగితేనే మనం ఇంకొద్దిగా ముందుకెళ్ళి ఇంకొద్ది డబ్బులు అయితే మిగులుతాయి. రేట్లేమో ఆకాశం మీద ఉంటున్నాయి, కష్టపడే ఫలితం ఏమో నేల మీదే కూర్చోయింది. ఇంక ఈ కిరాణా సామాన్లు అన్నిటికీ పన్నెండు వందల తొంభై ఐదు రూపాయలు అయిందండి. దగ్గర దగ్గర పదమూడు వందలు అయిపోయింది అనుకోండి. బియ్యము, కూరగాయలు, ఈ కిరాణా సామాన్లు అన్నీ కలిపి మూడు వేలకు పైగానే అయినాయి. ఇంక నేను ఈ కూరగాయలన్నీ కూడా నీట్గా సపరేట్ చేసేసి పక్కన అయితే పెట్టేసుకున్నాను, వేటి వాటి సపరేట్ చేసేసి. ఈ కూరగాయలు మేము బయటే పెట్టడం వల్ల కొద్ది తొందరగా వాడిపోయినట్టుగా అయితే అయిపోతున్నాయి, ఫ్రెష్గా ఉండటం లేదు. మూడు రోజులకి తెచ్చినా సరే, అంటే బయటే ఉంటున్నాయి కదా, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కొద్దిగా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి. నేను ఒక మధ్యతరగతి ఇంటి ఇల్లాలుగా ఎంతవరకు పొదుపు చేయాలో అంతవరకు అయితే పొదుపు చేస్తాను. అంటే కూరగాయలు లిమిట్గా వాడుకోవడము, పప్పులు ఉప్పులు ఎక్కువగా వేస్ట్ అయిపోకుండా లిమిట్గా వాడటము, ఇంకా గ్యాస్ ఎక్కువగా అయిపోకుండా కట్టెల పొయ్యి మీదే వండటము, ఇలా నాకు వీలైనంత వరకు పొదుపు అయితే చేస్తాను. ఇంకా నాకు కొన్ని కోరికలు అయితే ఉన్నాయండి. ఫస్ట్ అయితే మంచి ఇల్లు కట్టుకోవాలని ఉంది. మంచి ఇల్లేలండి, లగ్జరీగా కాకుండా చూడడానికి కొద్దిగా బాగా ఉండేటట్టు ఇల్లు కట్టుకోవాలని ఉంది. దాని తర్వాత మా బాబుని మంచిగా చదివించాలని ఉంది. మంచిగా చదివించడం అంటే వాడు ఎంతవరకు చదువుకుంటాను అనేంత వరకు చదివించే పొజిషన్లో మేము ఉండాలని నా కోరిక. ఇంకా అప్పులేమీ లేకుండా ప్రశాంతంగా బతికేయాలి, ఇదే నా కోరికలు, అంతకు మించి ఏమీ లేవు. మా అరటి చెట్టు గెల అయితే మాగొచ్చింది, బాగా బరువుగా ఉంది. మంచి కాయలు, పెద్ద సైజు కాయలు అయితే వచ్చాయి. పైన రెండు కాయలు మాగిపోయి ఉన్నాయి చూసారా, నాలుగో మూడు కాయలు. ఆ కాయలు పైన కాయలు మాగాయి అని అంటే ఇంకా కింద కాయలన్నీ కూడా పాకానికి వచ్చేసి మాగిపోతాయి అని అర్థం అనమాట. గెలకి పైన రెండు కాయలు మాగిపోయిన వెంటనే మనము ఈ అరటి గెల అయితే ఖచ్చితంగా కట్ చేసేయాలి. అలా కాదు ఒక రోజు రెండు రోజులు లేట్ చేసామనుకోండి, ఇంకా గెలలో ఉండే ప్రతి కాయ కూడా చెట్టు మీద ఉంటే ఒక రెండు రోజుల్లోనే మొత్తం మాగిపోతాయి. తొందరగా మాగిపోయాయి అని అంటే ఇంకా అరటి పండు మీద నల్ల మచ్చ వస్తుంది తెలుసు కదా, అలా నల్ల మచ్చ వచ్చేసి ఈ అరటికాయలు ఎక్కువ రోజులు తినడానికి అయితే ఉండవు అనమాట, తొందరగా చెడిపోయి పాచి పట్టేస్తాయి. అందుకని మనము ఇలా ఎక్కువ రోజులు పండిపోకుండా ఉండాలి అంటే ఇంకా అరటిగెల అయితే కొట్టేసి పక్కన పెట్టుకోవాలి. పై రెండు కాయలు మాగిన తర్వాత ఇంకా అరటిగెల కొట్టేసిన వెంటనే అంట చెట్టు కూడా కట్ చేసేయాలంట. అందుకని మేము చెట్టు కట్ చేయడానికి ఈ చెట్టుకి కొన్ని కర్రలు అయితే సపోర్ట్గా పెట్టుందము. కొద్దిగా గెల బరువుగా ఉంది కదా, ఇంకా కర్రలన్నీ తీసేసి పక్కనేసేసి ఇంకా మా ఆయన ఈ చెట్టు కొడుతుంటే నేను సపోర్ట్గా అయితే పట్టుకున్నాను. ఇలా వెంటనే చెట్టు ఎందుకు కొట్టేయాలంటే పక్కన ఇంకో పిలక వచ్చి ఉంటుంది కదా, ఆ పిలక తొందరగా ఎక్కువచ్చి దానికి కూడా తొందరగా పువ్వు వచ్చి మళ్ళీ గెల రావాలంటే వెంటనే ఈ చెట్టు అంటే కొట్టేయాలంట. ఇంకా నేను ఈ చెట్లకు ఒక్క ఆకైనా బాగుంటుందేమో దేనికైనా వాడుకుందామని కట్ చేద్దామని చూస్తే ఒక్క ఆకంటే ఒక్క ఆకు కూడా బాగాలేదండి. అన్ని ఆకులు మొత్తం గాలికైతే చిరిగిపోయి ఉన్నాయి. ఇంకా మొదలు నుండి అయితే కట్ చేసేస్తున్నారు. ఈ అరటి చెట్టు బంగ్లా జాతికి చెందిన చెట్టు అండి. అంటే షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఈ అరటి చెట్టు కాయలు అయితే తినొచ్చు అనమాట. అదే అమృత పానీ అనుకోండి, షుగర్ ఉన్న వాళ్ళైతే తినకూడదు, అవి చాలా తీయగా ఉంటాయి. ఈ బంగ్లా జాతికి చెందిన కాయలు అయితే లైట్గా పులుపు తగులుతుంది, లైట్ లైట్గా తీపి తగులుతుంది అనమాట. అందుకని షుగర్ ఉన్న వాళ్ళు తినొచ్చు. ఇంక ఇంట్లో అయితే ఇలా ఒక దూలానికి అయితే ఇలా ఆలుగట్టి కట్టుకున్నాము. ఇంకా పైనుండి మాగుతా ఉంటే మేము ఇంకా కోసుకొని అయితే తింటాము. వాటిలో రెండు కాయలు కట్ చేసేసి దేవుడికి అయితే పెట్టాను. ఇంకా నన్ను రెగ్యులర్గా ఫాలో అయ్యే నా సబ్స్క్రైబర్ ఒకరు అడిగారు, అక్క ఇంటి చుట్టూ చూపించవా అనేసి. ఇప్పుడు అదే చూపిస్తున్నానండి. మా ఇల్లు రోడ్డు పక్కనే ఉంటుంది. రోడ్డుకి ఇంకో పక్క అయితే ఈ పంట పొలాలు ఉంటాయి అన్నమాట. ఇప్పుడైతే పంట ఏమీ వేయలేదు, పంటకి వేయడానికి రెడీ అవుతుండ్రు. అందుకనేసి ట్రాక్టర్తో అయితే దున్నుతున్నారండి. ఇక్కడ ఆకుమడి ఉంది చూశారు కదా, ఆకు కొద్ది పెద్దదనే అయ్యింది. ఇదిగో ఆకుమడి. ఇంకా ఈ ఆకుమడి పెద్దదైంది కాబట్టి నాట్లు వేయడానికి ముందైతే ట్రాక్టర్తో అయితే దున్నుతున్నారు. కొద్ది దూరంగా దున్నుతున్నారు, అందుకే మీకు నీట్గా క్లియర్గా దున్నే చూపించలేదు. ఇలా పొలాలు దున్నేటప్పుడు మంచి మట్టి వాసన అయితే వస్తుంటుందండి. ఈ మట్టి వాసన ఎలాంటిదంటే వర్షం పడేటప్పుడు వస్తుంది చూసారా మట్టి వాసన, అదే మట్టి వాసన ఇలా పంట పొలాలు దున్నేటప్పుడు కూడా వస్తుంది. ఒక రోజంతా మా ఇంటి చుట్టూ ఈ మట్టి వాసన అయితే ఉంటుంది, బాగుంటుంది. నాకు చాలా ఇష్టం ఈ మట్టి వాసన. ఇంకొకరు అడిగారు, అక్క మీ ఇంటి పక్కన ఇల్లులు ఏం లేవు కదా, భయం ఇదా అనేసి. మా ఇంటి పక్కనే ఇల్లులు అయితే ఏం లేదు కానీ కొద్ది దూరంలో ఉన్నాయండి. ఇక్కడ కార్లు కనిపిస్తున్నాయి చూసారా రెండు, అక్కడైతే ఒక ఇల్లు ఉన్నది. ఈ మధ్యలో కూడా ఒక ఇల్లు ఉన్నది కానీ ఆ ఇంట్లో ఎవ్వరు లేరు, అది పూర్తిగా ఖాళీ చేసేసారు. అందుకే మీకు దాని గురించి అయితే చెప్పలేదు. మీ ఇంటి పక్కనే ఇల్లులు ఏమీ లేవు కదక్క, మీకు ఏం భయం వేయదా అని అడుగుతున్నారు. భయం ఏమి వేయదండి, మా ఇల్లు రోడ్డు పక్కనే ఉంటుంది. ఎప్పుడు బైకులు ట్రాక్టర్లు ఇవి తిరిగినట్టుగానే ఉంటాయి. ఇంకా మాకు కూడా అలవాటు అయిపోయింది ఫస్ట్ నుండి ఇలానే ఉండటము. మా ఊళ్ళో ఇంతేనండి, అక్కడొక ఇల్లు అక్కడొక ఇల్లు ఇలా విసిరేసినట్టుగా దూరం దూరంగా ఉంటాయి అన్నమాట. ఇంకా మా ఇంటి ముందు అయితే ఈ ఇల్లు ఉంది కానీ ఇంట్లో ఎవరు లేరు, పూర్తి ఖాళీ చేసేసి వెళ్ళిపోయారు. ఒక రెండు సంవత్సరాల క్రితం వరకు ఉండుందరు, ఇప్పుడైతే పూర్తి ఖాళీ చేసేసి సిటీకి అయితే వెళ్ళిపోయారు. ఇది మా ఇంటికి ఇంకో పక్క అన్నమాట. ఇంటికి ఆ పక్క రోడ్డుని పొలాలు ఉన్నాయి కదా, ఇంకో పక్క ఇది, ఇంకో పక్క అయితే ఎక్కువగా చెట్లు ఉంటాయి. తాటి చెట్లు ఇవి ఎక్కువగా ఉండి పచ్చంగా కనిపిస్తుందండి. చూడండి తాటి చెట్లు ఎన్ని ఉన్నాయో. తాటికాయలకి తేగలకి అస్సలు ఇబ్బంది ఉండదు, బాగా తింటాము. ఇంక ఇక్కడ మీకు కొద్ది స్థలం చూపిస్తాను చూడండి. ఇక్కడ ఖాళీ స్థలం అంతా ఉంది చూడండి, పంటలు ఏమి వేయకుండా. ఈ స్థలం అంతా కూడా ఒకప్పుడు అంటే ముప్పై సంవత్సరాల క్రితము మాదేనంట.
ముప్పై సంవత్సరాల క్రితము రెండు వేలకి మూడు వేలకి ఇలా అమ్మేశారంట ఈ భూమి అంతా. ఇప్పుడు ఇదే భూమి లక్ష, రెండు లక్షలు, మూడు లక్షల్లో ఉన్నాయండి, లక్షల్లో ఉన్నాయి. అప్పుడు వేలల్లో వేలల్లో అంటే మరీ దారుణము, రెండు వేలు మూడు వేలకి ఇలా అమ్మేశారు. ఇప్పుడు లక్షల్లో ఉన్నాయి, కొనలేకపోతున్నాము. ఇంకా అక్కడ దూరంగా ట్రాక్టర్తో దున్నుతున్నది కదా, ఆ పక్కంతా కూడా ఇంకా కొన్ని వందల ఎకరాలు పంట పొలాలు ఉన్నాయి. ఇక్కడ మీకు కొద్ది పెద్ద ఇల్లు కనిపిస్తుంది కదా, అది మా ఇంటి కొద్ది దూరంలో ఉండే ఇల్లు అండి. ఇంకా ఆ ఇంటి పక్కన అంటే పక్కన అంటే పక్కన కాదు, కొద్ది కొద్ది దూరంలో ఒక రెండు మూడు ఇల్లు ఉన్నాయి అంతే మా ఊర్లో ఉండే ఇల్లులు. ఇంకా నేను ఇప్పుడు దాకా చెప్పిందంతా మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇక్కడ పిచ్చి మొక్కలన్నీ కనిపిస్తున్నాయి కదా మా ఇంటికి ఈ పక్క, ఈ పక్క అంతా కూడా ఒకప్పుడు అంట ఇల్లులు ఉండేటి అంట, ఇప్పుడైతే లేవు. కానీ అందరూ కూడా సిటీల్లోకి చదువుకొని ఉద్యోగాల కోసం బయటకు వెళ్ళిపోయారు. మేము కొన్ని ఇల్లులు కొంతమంది అయితే ఉండిపోయాము. అలా కొద్దిగా ఎక్కువ ఇల్లులే ఉండేటి అంట, ఒక పది పదిహేను ఇల్లులు ఉండేటి అంట. కానీ ఇప్పుడు అంతా ఖాళీ చేసి వెళ్ళిపోయారు. ఇంక ఇది మా ఇంటి పక్కన ఉండే స్థలమే కదా, ఈ స్థలం అంతా మాదేనంట. ఇంక మా మామయ్య అమ్మేసి ఇప్పుడు ఇంటి పక్కనే ఉంది కాబట్టి ఈ స్థలం అంతా చూసి అప్పుడప్పుడు బాధపడుతూ ఉంటారు. అప్పుడు అంత తక్కువ రేటుకి అమ్మేశాను, ఇప్పుడు భూమి లేకుండా అయిపోయింది, కొనాలంటే రేటు ఎక్కువగా ఉందని. ఇంక మా ఇంటి వెనకైతే పెద్ద మామిడి తోట ఉంది. మామిడి తోట అయితే మాది కాదులేండి, చాలా పెద్ద తోట, ఒక ఆరేడు ఎకరాలు ఉంటుంది అనుకుంటా. నాకు కూడా సరిగ్గా తెలీదు ఎన్ని ఎకరాలు ఉంటుందో. కాయలు కూడా బాగా కాస్తాయి. మేము కూడా కావాలి అంటే కేజీలు కేజీలు తెచ్చుకుంటామని ఏం చెప్పం, కానీ ఆ తోటలోకి వెళ్ళి ఒకటి రెండు కాయలు ఇలా తెచ్చుకుంటాము. పచ్చడి తెంచుకోవాలన్నా మాగిన కాయలు పడున్నా తెచ్చుకుంటాము, ఏమీ అనరు. ఎందుకంటే మా ఊర్లో ఇల్లు తక్కువ, చాలా తక్కువగా ఉంటాయి, పొలాలు తోటలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి అలా తోటల్లోకి వెళ్ళి తెచ్చుకుని ఎవరు ఏమనరు. ఎన్ని తెచ్చుకుంటామండి, ఒకటి రెండు మహా అయితే ఒక కిలో తెచ్చుకోగలము, అంతకు మించి అయితే తెచ్చుకోలేం కదా. అదే పెద్ద ఊరుండి తోటలు తక్కువగా ఉన్నాయనుకోండి, అప్పుడు ఖచ్చితంగా తోటలకి కాపలాలు పెట్టుకుంటారు. ఎందుకంటే ఇంకా ఊరంతా కూడా ఆ తోటల మీదే పడుంటాయి మామిడికాయలు కాసే టైంలో, అందుకని కాపలా అయితే ఖచ్చితంగా పెట్టుకుంటారు. మా ఊరు సైడ్ అయితే తోటలకు కాపలాలు పెట్టుకోరండి, వదిలేసి ఉంటారు. ఎందుకంటే ఎవరు వచ్చి అయితే కాయలు కోసుకొని వెళ్ళరు. మాగిన కాయలని కింద పడిపోయి పాసి పట్టిపోతూ ఉంటాయండి. చాలా కాయలు అనవసరంగా వేస్ట్ అయిపోతాయి, మంచి కాయలని అది కూడా అదనమాట. నేనైతే మీకు ఖచ్చితంగా విలేజ్ టూర్ అయితే చేస్తాను, కాకపోతే ఇప్పుడే చేయను. అంటే మా ఊరు మొత్తం కూడా పంట మొత్తం నీట్గా పంట వేసేసిన తర్వాత నాట్లు అయిపోయి బాగా పచ్చంగా ఉండేటప్పుడు నేను ఖచ్చితంగా విలేజ్ టూర్ చేస్తాను. చాలా రోజుల నుండి విలేజ్ టూర్ చేయాలనుకుంటున్నాను కానీ వీలు అవ్వలేదు. ఈసారి అయితే ఖచ్చితంగా చేస్తాను, కాకపోతే ఇప్పుడే కాదు. ఇంకా మా మావయ్య అయితే ఇక్కడ మా ఇంటి లోపలనే రోజు వాకిలి చిమ్మిన తర్వాత చెత్త వస్తుంది కదా, అదంతా కూడా ఒక పక్కకైతే కువ్వల్లాగా వేసున్నాము. ఇంకా అదంతా కూడా మా మావయ్య తగలబెట్టేస్తున్నారు. ఇక్కడ మంట వేసిన సేపు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే మాది తాటాకుల ఇల్లు కదా. గాలి వేసేటప్పుడు ఒక్క నిప్పురవ్వ వెళ్ళి మా తాటాకు మీద పడినా సరే ఇంకా కాలిపోతుంటే మేము చూడడం తప్ప ఏమీ చేయలేము. అందుకని కొద్దిగా జాగ్రత్తగా చేసుకోవాలి. ఇంకా నేను మిరప్పొడి కోసము మిరపకాయలు అన్నీ కూడా నీట్గా ఒలిచేసి అయితే పక్కన పెట్టుకుంటున్నానండి. ఇవన్నీ నేను ఆడించడానికి మిరప్పొడి చేసుకోవడానికి ఎప్పుడూ ఇంట్లో నేను ఆడించిన మిరప్పొడే వాడుకుంటాను, కొనుక్కొని తెచ్చింది చాలా తక్కువగా వాడతాను. ఇంక ఈ వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చుంటే మాత్రం ప్లీజ్ ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. వీడియో చాలామంది చూస్తున్నారు కానీ లైక్ సబ్స్క్రైబ్ చేయటం లేదు. మీరు లైక్ చేస్తేనే నా వీడియో ఇంకొంతమందికి రికమెండ్ అయ్యి నాకు కొద్దిగా వ్యూస్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ మధ్యన బాగా వ్యూస్ అయితే తగ్గిపోయాయి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా అంతేని. Thank you friends అందరికీ. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, మీరు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Thank you, bye.